ప్రభు పేరిట దేవుని బిడ్డలు మీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనములు. పరిశుద్ధ గ్రంథములో ఈ రోజు మనము దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. హోషియా ప్రవచన గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఐదవ వచనము. చెట్టునకు మంచు ఉన్నట్లు నేనతని కుందును, తామర పుష్పము పెరుగునట్లు అతడు అభివృద్ధి నందును, లెబానోను పర్వతము దాని దాని వేళ్లు తన్నునట్లు వారు తమ వేళ్లు తన్నుదురు. ఆమేన్. ఈ రోజున ప్రభు మనకి ఇచ్చినటువంటి ఒక చక్కని శ్రేష్టమైన మాట ఏమిటంటే, ఒక చెట్టుకు మంచు ఏ విధంగా కప్పబడి ఉంటుందో ఆ చెట్టును చూసినప్పుడు మనం చాలా ఆశ్చర్యానికి గురైపోతామండి. బయట చెట్టుకి ఎంత మంచు పడిందా రాత్రి అని చెప్పి మన ఊహకు అందదండి. మంచు ఏ విధంగా ఒక చెట్టుకుంటుందో యేసయ్యట ఈ రోజున నీకు ఆ విధంగా ఉంటాడట. తామర పుష్పము అది రోజు రోజుకి రోజు రోజుకి క్రమక్రమముగా అది ఏ విధంగా పెరుగుతుందో నా యేసయ్య కూడంట నీకు రోజు రోజుకి దేవుని యొక్క అపారమైనటువంటి కృప అనేది నీకు ధారాళంగా కుమ్మరించబడుతుంది. ఆయనకు తోడై ఉంటాడట. దేవుని స్తోత్రం. తామర పుష్పం పెరిగినట్లు యేసయ్యట మన జీవితాన్ని అభివృద్ధి పరుస్తాడంట. లెబానోను దేవదారు వృక్షము అని రాయబడిన బైబిల్ గ్రంథంలో దావీదు దేవుని మందిరాన్ని కట్టు నిమిత్తమై ఏమంటే లెబానోను దేవదారు వృక్షములను అతడు వాడి ఉన్నాడు. వృక్షము ఆకాశమును ఎంత అది ఎత్తుగా ఎత్తు ఎదుగుతుందో దాని వ్రేళ్లు కూడా భూమి లోపల అంత బలంగా అంత స్టాండర్డ్గా నిలబడి ఉంటాయి. అంటే ఈరోజు ప్రభు నీకు తోడై ఉన్నాడు. మనం అనుకుంటామండి, ఏసే నాకు తోడుంటే ఈ కష్టాలు ఎందుకు వస్తాయండి, ఈ బాధలు ఎందుకు వస్తాయండి, ఈ శ్రమలు ఎందుకు వస్తాయండి అని అనుకుంటాం. కానీ మనకు వచ్చేటువంటి కష్టాలు మన నోటి మాటల వలన, మన క్రియల వలన, మన యొక్క అపవిత్రత వలన మనకి శ్రమలు కలుగుతూ ఉంటాయి. మన నోటి ద్వారా మనం మాట్లాడి, మన క్రియల ద్వారా మనం అని దేవుణ్ణి దూషించటం అది మనకు భావం మంచిది కాదండి. ప్రభు నీకు తోడే ఉన్నారు. నిశ్చయముగా చెట్టుకు మంచు ఏ విధంగా ఉంటుందో యేసయ్య నీకు ఆ విధంగా ఉండి తామర పుష్పము వలె నిన్ను అభివృద్ధి పరిచి లెబానోను దేవదారు వృక్షము వలె నిన్ను నా యేసయ్య తనలో స్థిరత్వము కలిగి ఉండే విధంగా అభివృద్ధి చెయ్యునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, చెట్టునకు మంచు ఉన్నట్లు నేనతను కుందును అని మీరు మాకు వాగ్దానం ఇచ్చి ఉన్నారు నాయన. ఈ రోజున మాకు దేవుడు తోడు లేడు అని ఎవరి కలవరముతో ఉన్నారో ఆ బిడ్డలను దర్శించి వారిని బలపరచుటకే తామర పుష్పము ఏ విధంగా అభివృద్ధి పరచబడుతుందో నా తండ్రి మీరు మాకు తోడై ఉన్నందున మేము అభివృద్ధి పరచబడతామని ఇట్టి మాటలు మీరు మా జీవితంలో నీరు కట్టి ఫలింపు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.